ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం సోమరాజుపల్లి పంచాయతీలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో జరిగిన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికల్లో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి సహకారంతో స్కూల్ హెచ్ఎం జి నరసింహారావు ఆధ్వర్యంలో స్కూల్ మేనేజ్మెంట్ చైర్మన్ ఎన్నికలు జరిగాయి. చైర్మన్ గా మసనం శ్రీలక్ష్మి, వైస్ చైర్మన్ గా పొనుకోటి కల్పన 13 మంది సభ్యులతో కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికకు సహకరించిన సోమరాజుపల్లి నాయకులు, సింగరాయకొండ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వేలుపుల సింగయ్యను స్కూల్ హెచ్ఎం నూతనంగా ఎన్నిక కాబడిన చైర్మన్ ఘనంగా సన్మానించారు. స్కూల్లో చదివే చిన్నారులకు వేల్పుల సింగయ్య తన సొంత నిధులతో సుమారు 60 మంది విద్యార్థులకు ఐడి కార్డులు అందజేశారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు శీలం ప్రసాద్, లలిత, గ్రామ టీడీపీ నాయకులు వేల్పుల వెంకట్రావు, బొడ్డు బాలకోటయ్య, పొనుగోటి శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
అట్లా వేసేయండి వెంకటరామ.
నా పేరు మసనం శ్రీలక్ష్మి, సోమరాజుపల్లి స్కూల్ పాఠశాల విద్యా కమిటీగా ఎన్నుకున్నారు. నన్ను ఎన్నుకున్నందుకు మంత్రి స్వామి గారికి మరియు మండల అధ్యక్షుడు సింగయ్య గారికి, స్కూల్ హెడ్ మాస్టర్ జి నరసింహారావు గారికి, వీరందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల సోమరాజుపల్లి పాఠశాలలో జరిగిన విద్యా కమిటీ మండల పరిషత్ పాఠశాల ఎన్నికలు విద్యా కమిటీ ఎన్నికల్లో నూతనంగా ఎన్నుకోబడిన శ్రీ మసనం శ్రీలక్ష్మి ఈ పాఠశాల తరఫున చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. మా మండల పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైన సింగన్న, తర్వాత వెంకట్రావు గారు వీళ్ళ సహకారంతో మంత్రివర్యులు మన కొండేపి నియోజకవర్గ మంత్రి గారైన శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారి కృషితోటి ఈ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల అభివృద్ధికి కృషి చేయవలసిందిగా మండల పార్టీ నాయకులు, కమిటీ నూతన చైర్మన్గా ఎన్నుకోబడిన చైర్మన్ గారిని అందరికీ కృతజ్ఞతలు. ఈ పాఠశాల డెవలప్మెంట్కి పాల్పడవలసిందిగా కోరుతున్నాను.